అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ టెన్ విందాం. హర్ష తన ఎదురుగా ఉన్న సోఫాలో శ్రావ్యం చూసి నవ్వాడు. హర్ష రాకముందు శ్రావ్య గుమ్మానికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని హర్ష కోసం వెయిట్ చేస్తోంది. కానీ అప్పటికే నిద్ర ఆవహించేస్తూ ఉంటే ఆపుకోవడానికి చాలా ట్రై చేసింది. కానీ నిద్రాదేవి శ్రావ్యను కరుణించగా తనకు తెలియకుండానే నిద్రపోయింది. అలా ఉండగా హర్ష వచ్చి శ్రావ్యం చూసి నవ్వుకుని తన మనసులో, వామ్మో అసలు ఈ దెయ్యం గురించే మర్చిపోయాను నేను, అదృష్టం బాగుండి పడుకుండిపోయింది కాబట్టి సరిపోయింది, లేదంటే నా ఎమరుపాటు వలన నన్ను చూసేసేస్తాను, అప్పుడు నా ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయ్యేది అని అనుకుని పైకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ సర్వ్ చేసుకుని రెండు ముద్దలు తిని వెంటనే తన శ్రావ్య గుర్తుకొచ్చి, అవును ఈ దెయ్యం తిందా లేక నా కోసం వెయిట్ చేస్తూ తినకుండానే పడుకుండిపోయిందా అనుకుని శ్రావ్య వైపు చూశాడు. తన్ని చూసి తినలేదేమో అనుకుని తనకు కూడా తినాలనిపించక చేయి కడిగేసుకోబోతూ మళ్ళీ తనే, ఛ అయినా నేనేంటి ఆ అమ్మాయి కోసం తినడం మానేస్తున్నాను అనుకుని ఇంకొక ముద్ద పెట్టుకుని ఇంకా తినలేక హ్యాండ్ వాష్ చేసుకుని పైకి వెళ్ళిపోతూ శ్రావ్య వైపు చూసి, ఈ అమ్మాయికి సోఫాలో పడుకునే అలవాటు లేదని చెప్పింది కదా, పాపం మార్నింగ్ వరకు ఎలా పడుకుంటుంది, పోనీ లిఫ్ట్ చేసి తీసుకెళ్దాం అనుకుంటే మధ్యలో మెలకు వచ్చిన ఫేస్ని చూసినా చూసేస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అనుకుని శ్రావ్య వణుకుతుండడం చూసి రూమ్లోకి వెళ్ళి పిల్లో బ్లాంకెట్ తెచ్చి పిల్లో శ్రావ్య తల కింద మెల్లిగా అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పి వెళ్ళిపోయాడు. కొంతసేపు ఆఫీస్ వర్క్ చేసుకుని తను కూడా నిద్రపోయాడు. మార్నింగ్ పని మనిషి రత్తమ్మ వచ్చి కాలింగ్ బెల్ నొక్కడంతో ఆ సౌండ్కి మెలకు వచ్చిన శ్రావ్య, అదేంటి నేను నైట్ అంతా ఇక్కడే పడుకుండిపోయానా, ఇంతకీ వచ్చారా లేదా అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి పైకి వెళ్ళింది. శ్రావ్య కన్నా ముందే నిద్రలేచిన హర్ష జిమ్ రూమ్కి వెళ్ళిపోవడంతో రూమ్లో చూసిన శ్రావ్యకు హర్ష ఎక్కడా కనపడలేదు. ఒకవేళ ఆయన వచ్చి నా నుండి హైడ్ అవ్వడానికి త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయారనుకుంటా అనుకుని నిద్రపోయినందుకు తన తానే తిట్టుకుని మళ్ళీ త్వరగా లేచినందుకు నిద్ర సరిపోక ఆఫీస్కి కూడా ఇంకా టైం ఉండడంతో మళ్ళీ బెడ్ పైకి వెళ్ళి పడుకుంది. జిమ్ నుంచి వచ్చిన హర్ష శ్రావ్య పడుకోవడం చూసి వామ్మో జస్ట్ మిస్ అని అనుకుని, ఈ అమ్మాయి నిద్రే ఈ అమ్మాయి నన్ను చూడకుండా కాపాడుతోంది, అయినా ఏం నిద్రే బాబు నీది అనుకుని నవ్వుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి రెడీ అయ్యి బయటకు వెళ్ళిపోయాడు. ఎనిమిది గంటలకు మెలకు వచ్చిన శ్రావ్య లేచి టైం చూసుకుని, వామ్మో ఇంతసేపు పడుకున్నానేంటి, ఆఫీస్కి ఇంకా వన్ అవర్ మాత్రమే టైం ఉందనుకుని త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి చుడీదార్ వేసుకుని నుదుటిన కుంకుమ పెట్టుకుని మెడలో సింపుల్గా నల్లపూసలు వేసుకుని హెయిర్ లీవ్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కిందకొచ్చింది. తనలా హడావిడిగా వెళ్ళడం చూసిన సుశీల గారు బ్రేక్ఫాస్ట్ చేసే వరకు వెళ్ళడానికి వీల్లేదని కండిషన్ పెట్టడంతో శ్రావ్య అత్తయ్య అని ఏడుపు మొహం పెట్టుకుని త్వర త్వరగా తినేసి వెళ్ళబోతుంటే విజయ్ గారు శ్రావ్య ముందు car keys and scooty keys ఉంచారు.
శ్రావ్య అది చూసి నవ్వుకుని స్కూటీ కీస్ తీసుకుని అందరికీ బాయ్ చెప్పేసి ఆఫీస్కి బయలుదేరింది. ఆఫీస్కి వచ్చిన శ్రావ్య అక్కడంతా హడావిడిగా ఉండడంతో ఏంటిది అనుకుని తన క్యాబిన్కి వెళ్ళి కూర్చుంది. కరెక్ట్గా అప్పుడే శ్రావ్య కళ్ళు ఎవరో మూశారు. శ్రావ్య గుర్తుపట్టి ఆనందంతో ఆ చేతులు విడదీసి ఆ అమ్మాయిని హక్ చేసుకుని, బుజ్జి ఎలా ఉన్నావే అని అడిగింది. బుజ్జి తన చేతులు విడిపించుకుని, ఒసే రాక్షసి, ఇన్ని రోజులు ఎక్కడికి మాయమైపోయావే? ఫోన్ చేస్తేనేమో కలవదు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావే అని శ్రావ్య నుదుటిన కుంకుమ చూసి, ఏ దెయ్యం, నాకు తెలియకుండా పెళ్ళెప్పుడు చేసుకున్నావే? అందుకేనా ఫోర్ డేస్ నుంచి ఆఫీస్కి రాలేదు? మిత్రద్రోహి, నన్ను పిలవకుండా పెళ్లి చేసేసుకుంటావా? పోవే, నేను నీతో చచ్చినా మాట్లాడను అని పక్కనే ఉన్న తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది కోపంగా. అది చూసిన శ్రావ్య, అది కాదు బుజ్జమ్మ, నా మాట వినవే అంటున్నా వినకపోవడంతో శ్రావ్య కోపంగా, ఇప్పుడు కానీ నేను చెప్పింది నువ్వు వినకపోతే నీ అసలు పేరు బుజ్జమ్మ అని ఆఫీస్లో అందరికీ చెప్పేస్తాను, చెప్పేమంటావా? అసలే అందరూ నేను నేను బుజ్జమ్మ అని పిలుస్తుంటే అది నీ నిక్నేమ్ అనుకుంటున్నారు, ఏంటి చెప్పేయమంటావా అందరికీ అంది నవ్వుతూ శ్రావ్య. ఆ మాటలకి బుజ్జి, ఒసే దెయ్యం, నిన్ను పిలవద్దన్నా నన్ను అలాగే పిలుస్తూ ఎందుకే నన్ను ఇలా పిలుస్తున్నావు అని అడిగితే, నీ మీద నాకు ప్రేమ ఎక్కువ, అందుకే నేను అలానే పిలుస్తానని అన్నావు ఊరుకున్నాను, ఇప్పుడు అందరికీ చెప్పేస్తానంటావా? మరి నువ్వు కూడా నాకు ఇష్టం లేని పేరుతో సూ అని పిలుస్తున్నావుగా, పిల్లలు పోసుకునే సుసులా అంది శ్రావ్య. మరి నువ్వు పిలుస్తున్నావు కాబట్టే నాకు నీ మీద ప్రేమ ఎక్కువై అలా పిలుస్తున్నాను. సర్లే కానీ ఇంతకీ ఏం జరిగిందో చెప్పు అంది బుజ్జి. దాంతో శ్రావ్య ఏం జరిగిందనేది అంతా క్లియర్గా చెప్పింది. అదంతా విన్న బుజ్జి తనకిష్టం లేకుండా పెళ్లి చేసినందుకు సుశీల గారిపై తనకు కోపం వచ్చినా ఆ తర్వాత హర్ష శ్రావ్య నుండి హైడ్ అవుతూ తిరుగుతున్నాడని శ్రావ్య ఏడుపు ముఖం వేసుకుని చెప్పడంతో గట్టిగా నవ్వింది. ఏ బుజ్జి, ఏంటే నా స్టోరీ వింటుంటే నీకు నవ్వొస్తోందా అని అడిగిన శ్రావ్య మాటకి, సారీ సారీ, ఇంతకీ మా బావగారు ఎందుకు నీ నుంచి హైడ్ అవుతున్నారు? అయినా నీకు అసలు బుర్ర లేదే, నువ్వు మీ ఫస్ట్ నైట్ రోజు నేను మిమ్మల్ని చూడలేదని చెప్పడం వల్లనే బావగారు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నీతో ఆడుకుంటున్నారు, నీకు ఇలానే అవ్వాలి అంది బుజ్జి. అబ్బా, నువ్వు నన్ను ఇంకా ఏడిపించకే, నాకేదో ఒక ఐడియా ఇవ్వు, ఈ వన్ మంత్ లోపు నేను ఆయన పేరు ఆయన ఫేస్ తెలుసుకోవాలి. నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే బావగారు నీ నుంచి హైడ్ అవ్వాలని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యారనిపిస్తోంది. మనం ఎంత ట్రై చేసినా ఆయన కనిపెట్టలేం. దీనికి నేను ఒక మంచి ప్లాన్ ఆలోచించి తర్వాత చెప్తానులే. కానీ శ్రావ్య, ఒకసారి మన ఆఫీసులో బాయ్స్ అందరినీ చూడవే, పాపం నీ నుదుటిన కుంకుమ చూసి నీకు పెళ్ళైపోయిందని తెగ ఫీల్ అయిపోతున్నారు అని నవ్వుకుంది బుజ్జి. అసలే నువ్వు చాలా అందంగా ఉంటావు, మన ఆఫీసులో బ్యాచిలర్ బాయ్స్ అందరూ నాకు కాకపోతే నాకు పడకపోతుందా అని నీకు తెగ ట్రై చేసేవాళ్ళు. ఇప్పుడు చూడు అందరూ ఎలా డల్ అయిపోయారు అన్న బుజ్జి మాటలకు శ్రావ్య, నేను ఆల్రెడీ నాకు ప్రపోజ్ చేసిన అందరికీ చెప్పాను నేను ఎవరినీ love చేయను అని, వినకుండా నా మీద హోప్స్ పెట్టుకోవడం వాళ్ళ తప్పు.
సర్లేవే, కనీసం నీకు పెళ్ళైనట్టు తెలియకుండా ఉండేలా ఆ కుంకుమ నల్లపూసలు వేసుకుని రాకుండా ఉండాల్సింది కదా పాపం. ఎందుకు, వాళ్ళు ఇంకా నా మీద హోప్స్ పెంచుకోవడానికా? పోవే, నాకు పెళ్ళైంది కాబట్టి నేను పెళ్ళైనట్టే ఉంటాను. అంతేగాని ఫ్యాషన్ అని అదని ఇదని మనల్ని ఎవరూ చూడరని నేను ఇవన్నీ పెట్టుకుని రావడం మానేయను. ఒక ఆడదానికి అసలైన గుర్తింపు ఇవే, అర్థమైందా అన్న శ్రావ్య మాటలకు బుజ్జి తదేకంగా శ్రావ్యనే చూస్తూ, సు నువ్వు చాలా అల్లరి పిల్లవే, కానీ ఒక్కొక్కసారి నీ ఆలోచనలు, నీ విలువలు, నీ మాటలు వింటుంటే అసలు నువ్వేనా అని అనిపిస్తుంది నాకు. ఆ మాటలకు శ్రావ్య నవ్వుతూ, చాలు చాలే గాని ఆఫీస్ ఏంటి ఎంత హడావిడిగా ఉంది? మూర్తిగారు కూడా నిన్న నాకు కాల్ చేస్తే ఒక వన్ వీక్ తర్వాత వస్తానన్నా కూడా ఈరోజు కంపల్సరీ రావాలని, కావాలంటే తర్వాత లీవ్ అప్లై చేసుకోమన్నారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఓ, నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను కదా, అది తెలిస్తే నువ్వు చాలా థ్రిల్ అవుతావు తెలుసా అని ఎక్సైట్ అవుతూ చెప్పింది బుజ్జి. అవునా, అదేంటో చెప్పవే అని అడిగింది శ్రావ్య కూడా ఎక్సైట్ అవుతూ. నో, నేను చెప్పను, కొంతసేపట్లో నీకే తెలుస్తుంది, అప్పుడే నువ్వు సర్ప్రైజ్ ఫీల్ అవ్వగలవు. ప్లీజ్ ప్లీజ్ మా బుజ్జమ్మ కదూ, ప్లీజ్ మా చెప్పరా అని అడుగుతుండగా అందరూ హడావిడిగా ఎవరి సీట్ల నుంచి వాళ్ళు లేచి ఆ ఫ్లోర్ లిఫ్ట్కి ఎదురుగా వెళ్ళి అటు ఇటు లైన్గా నుంచున్నారు. బుజ్జి కూడా శ్రావ్యని తీసుకెళ్ళి అక్కడ నుంచుంది. శ్రావ్య బుజ్జిని ఏదో అడిగేలోపే అక్కడికి మూర్తిగారు వచ్చి శ్రావ్య చేతికి ఒక బుక్కే ఇచ్చి లిఫ్ట్ ఎంట్రన్స్ దగ్గరే తీసుకెళ్లారు. ఏంటి మూర్తిగారు ఇది అని శ్రావ్య అడిగేలోపే లిఫ్ట్ డోర్ ఓపెన్ అయింది. శ్రావ్య డోర్ వైపు చూసింది. లిఫ్ట్ నుండి black colour shirt, pant and suit కూడా బ్లాక్ కలర్ వేసుకుని, కళ్ళకు బ్లాక్ కలర్ గ్లాసెస్ పెట్టుకుని, హ్యాండ్సమ్కి బ్రాండ్ అంబాసిడర్లా రాయల్ లుక్ అండ్ యాటిట్యూడ్తో నడుస్తూ వస్తున్న వ్యక్తిని కళ్ళు నోరు పెద్దవి చేసుకుని షాక్తో అలానే చూస్తూ ఉండిపోయింది శ్రావ్య. తన షాక్తో చూస్తూ ఉండగానే ఆ వ్యక్తి శ్రావ్య ముందొచ్చి నుంచున్నాడు. మూర్తిగారు బొకే ఇవ్వమని సైగ చేయడంతో శ్రావ్య అలానే అతని చేతికి బొకే ఇవ్వడానికి ముందు చాపింది. ఆ వ్యక్తి శ్రావ్యకు ఒక సీరియస్ లుక్ ఇచ్చి బుకే తీసుకోకుండా అక్కడి నుంచి వేరే వాళ్ళ దగ్గర బుకే తీసుకుని వాళ్ళకు ఒక స్మైల్ ఇచ్చేసి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. శ్రావ్య వెళ్ళిన వ్యక్తి వైపు అలానే చూస్తూ వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుని ఆలోచిస్తోంది. బుజ్జి శ్రావ్యను కదిపి ఎలా ఉంది సర్ప్రైజ్ అని అడిగింది. అతన్ని చూసిన శ్రావ్య ఈయనా ఈయనా అని అంటుండగానే, హా ఈయనే మన బాస్ అన్నది బుజ్జి. హర్షవర్ధన్ గారా అంది ఇంకా నమ్మబుద్ధిగాక. హా అంది బుజ్జి. శ్రావ్యకి ఏం అర్థం కాలేదు. ఇంతలో మళ్ళీ బుజ్జి, సు మనం ఎంతగా ఎదురు చూసాం మన బాస్ని చూడడానికి, నువ్వైతే చెప్పక్కర్లేదు, ఆయన చూసి నువ్వు చాలా హ్యాపీ ఫీల్ అవుతావు అనుకుంటే ఇలా డౌట్ ఫేస్ వేసుకుని ఏం ఆలోచిస్తున్నావే? అది కాదే, నేను ఈయన్ని ఇంతకు ముందే కలిశాను, అసలు ఇతను ఎవరనుకుంటున్నావు, మా మావయ్య గారు తమ్ముడు కొడుకు అని హర్ష తనకి డాష్ ఇవ్వడం, ఇద్దరు గొడవ పడ్డం మొత్తం చెప్పింది. బుజ్జి ఏం మాట్లాడకపోవడంతో బుజ్జి బుజ్జి ఏమైందే అని కదిపింది శ్రావ్య. బుజ్జి లోకంలోకి వచ్చి, నువ్వు చెప్పేది వింటుంటే ఇంగ్లీష్ సినిమాని కొరియన్ సబ్ టైటిల్స్తో చూస్తున్నట్టుగా ఉంది, అసలు ఏం అర్థం కావడం లేదు. అయినా ఈ ఫోర్ డేస్కే నీ స్టోరీలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయంటే బాబు, నువ్వెలా ఉన్నావో కానీ నాకైతే బుర్ర పగిలిపోతుంది. ఒకవైపు మీ ఆయన్ని కనపడకుండా తిరగడం, ఇంకోవైపు మన బాస్తోనే నువ్వు గొడవపడ్డం, అందులోనూ అతన్ని రిలేటివ్ అవ్వడం. ఇప్పుడు ఈయన నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటావు? నాకైతే మన బాస్ నీ మీద ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాననిపిస్తోంది. ఎందుకంటే నువ్వు తన రిలేటివ్ అని తెలిసినా కూడా ఆ రోజు నీతో అంత గొడవపడ్డాడంటే ఖచ్చితంగా మన బాస్ నిన్ను వదలడు. అయినా ఏమున్నాడే బాబు, మన బాస్ హాలీవుడ్ హీరోకి ఏమాత్రం తీసిపోడు. అమ్మాయిల కలల రాకుమారుడిలా ఉన్నాడు అంది ట్రాన్స్లో ఉంటూ. My foot, అతను ఎలా ఉంటే నాకేంటి? నా జోలికొస్తే మాత్రం నేను అసలే మంచిదాని కాదు. నేనేంటో చూపిస్తాను. అవసరమైతే నా మొగుడికి చెప్పి నాలుగు తగిలిస్తాను అంది ఉక్రోషంగా శ్రావ్య. బుజ్జి ఆ మాటకు చాలా గట్టిగా నవ్వింది. ఏంటమ్మా, మీ ఆయనతో మన బాస్ని కొట్టిస్తావా? అలా అయితే ముందు మీ ఆయన పేరు, ఆయన ఎలా ఉంటాడో చెప్పుకో చూద్దాం అంది వచ్చేనవ్వును ఆపుకుంటూ. బుజ్జి మాటలకు శ్రావ్య కోపంగా బుజ్జి తలపై రెండు ముట్టికాయలు ముట్టి, ఇక ఆపుతావా? ఊరుకుంటున్నాను కదా అని ముప్పై రెండు పళ్ళు బయటకు పెట్టి ఓ నవ్వేస్తున్నావు చూడు. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా భర్త నన్ను అంగీకరిస్తాడు. నేనే తనకి లోకం సర్వస్వం అయిపోతాను, చూస్తూ ఉండు అంది ఛాలెంజింగ్గా. అబ్బో చూద్దాంలే అలాంటి రోజు వచ్చినప్పుడు అంది బుజ్జి నవ్వుతూ. ఆ మాటలకి శ్రావ్య బుజ్జితో, నువ్వు అలానే చూస్తూ ఉండు అని, అయినా నువ్వేంటి మన బాస్ వైపు షిఫ్ట్ అయిపోయావు? అందంగా ఉన్నాడని ఓ తెగ పొగిడేస్తున్నావు, అలా అయితే మా బావగారి పరిస్థితి ఏంటమ్మా అంది శ్రావ్య నవ్వుతూ. అమ్మ తల్లి, నేనేదో ఆయన చాలా అందంగా ఉన్నాడని అలా అన్నాను, అంతేకాని ఎవరెలా ఉన్నా కూడా మా వాడి ప్లేస్ వాడికి తప్ప ఇంకెవరికి ఇవ్వను అని చెప్పి తను వర్క్ చేసుకుంటోంది బుజ్జి. శ్రావ్య కూడా తన మనసులో తన బాస్ని తలుచుకుంటూ, ఇతను ఫస్ట్ టైం ఇంట్లో చూసినప్పుడు ఎక్కడో చూసినట్టు అనిపించింది, ఇప్పుడు కూడా అలానే అనిపిస్తోంది. ఇంతకీ ఎక్కడ చూసుంటాను అని ఆలోచిస్తూ గుర్తురాక తల పట్టుకుని ఆలోచిస్తూనే ఉంది. కొంతసేపటికి తనకు తెలియకుండానే అలానే టేబుల్పై వాలి నిద్రపోయింది. శ్రావ్య వైపు చూసిన బుజ్జి, దీనికిది మామూలే, నాకేమో దీన్ని ఎవరూ చూడకుండా కాపలా కాయడం, ఎవరైనా వస్తే లేపడం నాకు మామూలే అనుకుని నవ్వుకుంది. కొంతసేపటికి నిద్రలో ఉన్న శ్రావ్యకి తన హర్షను ఇంతకు ముందు ఎక్కడ చూసిందో గుర్తుకొచ్చి ఒక్కసారిగా కళ్ళు తెరిచి లేచి కూర్చొని నో అని గట్టిగా అరవడంతో అక్కడ ఉన్న అందరూ తమ ప్లేస్ నుంచి లేచి నిలబడి శ్రావ్య వైపు చూశారు, ఎందుకింత గట్టిగా అరిచిందా అని. అది చూసిన Bujji, sorry guys, sorry for the disturbance, తను బొద్దింక చూసి భయపడింది, మీరేమనుకోకండి అని చెప్పి ఒక వెర్రి నవ్వు నవ్వి తను కూడా కూర్చుని శ్రావ్య వైపు తిరిగి, ఏ రాక్షసి, సడన్గా నీకేమొచ్చిందే, నిద్దట్లో నుంచి లేచి దెయ్యంలో అలా అరిచో అంది శ్రావ్యను కుదిపి. శ్రావ్య తన మనసులో వామ్మో ఇప్పుడు ఏం చేయాలి అని గోర్లు కొరుక్కుంటూ ఆలోచిస్తుంది టెన్షన్గా. హే సూ, నేను ఇక్కడ అడుగుతుంటే నువ్వేంటే ఏం చెప్పకుండా నీలో నువ్వేదో ఆలోచిస్తూ గోర్లు తినేస్తున్నావు అన్న బుజ్జి మాటలకి శ్రావ్య తన మనసులో దీనికి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ వద్దులే అనుకుని, అది అదేం లేదే, నేను ఒక డెసిషన్ తీసుకున్నాను, అది కరెక్టా కాదా అని ఆలోచిస్తున్నాను. అవునా, ఏంటది నాకు చెప్పు, నేనే చెప్తాను అది కరెక్టో కాదో.
ఆ డెసిషన్ ఏంటో శ్రావ్య చెప్పడంతో బుజ్జి కోపంగా, నీకేమైనా పిచ్చా? నువ్వేం ఆలోచిస్తున్నావో నీకైనా అర్థమవుతోందా? లేదు బుజ్జి, నేను ఆలోచిస్తోంది కరెక్టే, నీకు తెలియడం లేదు. నేను ఇక్కడ మూడు మిక్స్డ్ ఫీలింగ్స్తో సతమతమైపోతున్నాను, అందుకే నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. అవునా మేడం గారు, ఆ ఫీలింగ్స్లో ఎన్ని పాజిటివ్స్ ఉన్నాయి, ఎన్ని నెగిటివ్స్ ఉన్నాయి? రెండు పాజిటివ్స్ ఉన్నాయి, ఒక నెగిటివ్ ఉంది అంది శ్రావ్య. అవునా, అయితే అందులో పాజిటివ్స్ రెండు నాకు తెలిసినవే కదా? అవును అంది శ్రావ్య. సో ప్రాబ్లం ఏంటి సు? రెండు పాజిటివ్స్ ఉన్నప్పుడు నువ్వు ఒక్క నెగిటివ్ గురించి ఆలోచించి డెసిషన్ తీసుకోవడం అవసరమా? అది కాదే, ఆ ఒక్క నెగిటివ్ ఈ రెండు పాజిటివ్స్ని డామినేట్ చేసేస్తోంది, అందుకే. అబ్బా, ఇంతకీ ఏంటా నెగిటివ్ నాకు చెప్పు అంది బుజ్జి. శ్రావ్య కంగారుగా, అది అది అని, నీకు ఆల్రెడీ చెప్పానుగా మా ఇద్దరికి గొడవ అయింది, అందులోనూ మీ ఇద్దరు రిలేటివ్స్ కదా, అందుకే అని చెప్పి ఇక శ్రావ్య బుజ్జి మాటలేం వినకుండా సిస్టంలో ఏదో టైప్ చేసి ప్రింట్అవుట్ తీసుకుని హర్ష క్యాబిన్కి వెళ్ళింది. శ్రావ్యను చూసిన బుజ్జి, ఇది ఖచ్చితంగా అబద్ధం చెప్తోంది, నాకు కూడా చెప్పుకోలేనంతగా ఏం జరుగుంటుంది అని అనుకుంటూ ఆలోచిస్తోంది. హర్ష క్యాబిన్కి వెళ్ళిన శ్రావ్య డోర్ ఓపెన్ చేసి హర్షను చూస్తూ మే కమిన్ సార్ అంది. హర్ష వచ్చింది ఎవరో అర్థమై వినిపించుకున్నట్లు సిస్టంలో తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. శ్రావ్య ఇంకో రెండు మూడు సార్లు పిలిచిన తర్వాత కూడా హర్ష రెస్పాండ్ అవ్వకపోవడంతో తను కావాలనే చేస్తున్నాడని అర్థమై పిలిచి పిలిచి విసుగొచ్చి వెళ్ళిపోదాం అనుకుని వెనక్కి తిరుగుతుండగా కమిన్ అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య తల కొట్టుకుని ఈ పని నేను ముందే చేసుంటే బాగుండు అనుకుని లోపలికి వెళ్ళి హర్ష టేబుల్పై లెటర్ పెట్టి, sir this is my resigning letter అంది. హర్ష శ్రావ్య వైపు నవ్వుతూ చూసి, ఎక్స్పెక్ట్ చేశాను, ఇంకా నువ్వు ఈ లెటర్ పట్టుకుని రావడం లేదేంటా అని నీకోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు. దానికి శ్రావ్య, సార్ మీరేమంటున్నారు? మీరు నా కోసం వెయిట్ చేయడం ఏంటి? నేను రిజైన్ చేస్తానని మీకు ముందే తెలియడం ఏంటి అని అడిగింది. దానికి హర్ష, ఎందుకంటే పిరికివాళ్ళు అలానే చేస్తారు కాబట్టి అన్నాడు కొంచెం వెటకారంగా. అంటే ఏంటి మీ ఉద్దేశ్యం? నేను మిమ్మల్ని చూసి భయపడి రిజైన్ చేస్తున్నాను అంటున్నారా? ఖచ్చితంగా. అయినా నువ్వంత చిన్న ఇన్సిడెంట్కే నాకు భయపడి రిజైన్ చేస్తున్నావంటే నాకు నవ్వొస్తుంది. ఆ మాటలకి శ్రావ్య కొంచెం కోపంగా, నేను అందుకు రిజైన్ చేయడం లేదు, అయినా నేను ఎందుకు రిజైన్ చేస్తున్నా అనేది మీకు అనవసరం. అందుకు హర్ష కూడా కొంచెం కోపంగా, అయితే నువ్వు నా కారణంగా రిజైన్ చేయడం లేదని చెప్పు, అప్పుడు నేను ఈ రిజిగ్నేషన్ అప్రూవ్ చేస్తాను. హర్ష మాటలకి శ్రావ్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడంతో, నాకు అర్థమైందిలే, కానీ లుక్, నీ అగ్రిమెంట్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా ఆరు నెలల టైం ఉంది, సో నీ రిజైన్ నేను యాక్సెప్ట్ చేయలేను. పోనీలే పాపమని నేనే నీ రిజిగ్నేషన్ కారణం కాదని చెప్తే వదిలేద్దాం అనుకున్నాను, బట్ బ్యాడ్ లక్, ఇంక నేనేం చేయలేను. నువ్వు అవునన్నా కాదన్నా అగ్రిమెంట్ ప్రకారం నువ్వు ఇక్కడ వర్క్ చేయాల్సిందే. చూడండి సార్, నాకు ఇక్కడ వర్క్ చేయడం అస్సలు ఇష్టం లేదు. ఒకవేళ అగ్రిమెంట్ మీరితే అరెస్ట్ చేయిస్తారు, లేదంటే ఫైన్ పే చేయమంటారు, అంతే కదా? ఫైన్ ఎంత పే చేయాలో చెప్పండి, ఎన్ని లక్షలైనా సరే. మా డాడీకి చెప్తే లెఫ్ట్ హ్యాండ్తో తీసిచ్చేస్తారు. నేను మాత్రం ఇక్కడ వర్క్ చేయలేను.
చూడండి miss, sorry sorry Missus Shravya అని అనడంతో ఫస్ట్ టైం తనకు తెలియకుండానే తన భర్త తను తన పేరుతో పిలిచాడనో ఏమో హర్షను శ్రావ్య ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు అలానే చూస్తోంది. శ్రావ్య ఏదో ఆలోచిస్తుండడంతో హర్ష మళ్ళీ hello Missus Shravya, are you there అనడంతో శ్రావ్య ఈ లోకంలోకి వచ్చి హర్ష వైపు చూసింది. మళ్ళీ హర్షనే, చూడు మిసెస్ శ్రావ్య, నేను నీకు ఇంకొక ఆప్షన్ ఇస్తున్నాను. నువ్వు ఫైన్ పే చేసి మానేయాలనుకుంటే నువ్వు మీ నాన్నగారిని కాదు. నీకు నిజంగా ఆత్మాభిమానం ఉంటే ఇప్పుడు నీకు మ్యారేజ్ అయింది కాబట్టి నీ హస్బెండ్ని అడిగి ఇరవై లక్షలు తీసుకొచ్చి పే చేయాలి, అప్పుడు నీ రిజిగ్నేషన్ అప్రూవ్ అవుతుంది అనడంతో శ్రావ్య షాక్ కొట్టినట్టు వాట్ అంది హర్ష వైపే చూస్తూ. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.